రమేష్ నాయుడు గారు ఈ పదం సంగీత ప్రియులకు అమృతంలా తోస్తుంది. తన వేలి చివరల నుంచి సంగీతాన్ని అలలుగా విసిరేసే స్వర బ్రహ్మ ఆయన. గుండెను లాలించి మత్తులో ఓలలాడించే మెలోడీలు సృష్టించాలంటే ఆయన తర్వాత ఎవరైనా. ఈ తరానికి రమేష్ నాయుడు గారి పేరు తెలియకపోవచ్చు, కానీ శివరంజని, మేఘ సందేశం, ముద్దమందారం, శ్రీవారికి ప్రేమలేఖ, స్వయం కృషి లాంటి సినిమాల కోసం ఆయన స్వరపరిచిన పాటలు మాత్రం సుపరిచితం. మాధుర్య ప్రధానమైన పాటలే కలకాలం నిలుస్తాయని రమేష్ నాయుడు గారు గట్టిగా నమ్మేవారు. సాహిత్యానికే బాణీలు కట్టేవారు. అందుకే ఆ పదాల సొగసు చెక్కు చెదరదు, భావం నేరుగా మనసుని తాకుతుంది. పసుపులేటి రమేష్ నాయుడు గారు 1933 నవంబర్ 25న కృష్ణా జిల్లా కొండపల్లిలో జన్మించారు. తెలుగు కంటే హిందీ పాటలే ఆయన్ను ఎక్కువగా ప్రభావితం చేశాయి. హిందీ సినిమాల్లో గాయకుడు కావాలన్న కోరికతో ఇల్లొదిలి బొంబాయి చేరుకున్నారు. కొన్నాళ్ళు డక్కా ముక్కీలు తిన్నాక బిఆర్ చోప్రాను చేరుకోగలిగారు. ఆయన కోరిక మేరకు కొన్ని బాణీలు కట్టారు. అవి చూసి ఆశ్చర్యపోయిన చోప్రా గారు ఆయన్ను ఏఎంవి కంపెనీకి రికమెండ్ చేశారు. అలా 14 ఏళ్ల వయసులోనే రమేష్ నాయుడు గారు ఏఎంవి కంపెనీలో పనిచేశారు. 16 ఏళ్ల వయసులో బంద్వల్ పహిజా అనే మరాఠీ సినిమాకి సంగీతం అందించారు. హిందీలో ఆయన చేసిన ఏకైక సినిమా హామ్లెట్. 1954లో విడుదలైన ఈ సినిమా పెద్దగా ఆడకపోవడం ఆయన్ను నిరాశపరిచింది. ఆ తర్వాత అనారోగ్య కారణాల వల్ల రమేష్ నాయుడు గారు మద్రాసు వచ్చేశారు. 1957లో ప్రముఖ నటి సి కృష్ణవేణి గారు నిర్మించిన దాంపత్యం సినిమాకు సంగీతం అందించారు. అదే ఆయనకు తొలి తెలుగు చిత్రం. 1959లో మనోరమ సినిమా కోసం హిందీ గాయకుడు తలత్ మహమూద్ గారితో రమేష్ నాయుడు గారు ఏకంగా 4 పాటలు పాడించారు. కానీ పేరు వస్తున్న టైంలో కలకత్తాకి మకా మార్చారు. అక్కడ ఒక బెంగాలీని పెళ్లి చేసుకున్నారు. అక్కడే 10 ఏళ్ల పాటు బెంగాలీ, నేపాలీ, ఒరియా సినిమాలకు పనిచేశారు. 1972లో అమ్మ మాట సినిమాతో తెలుగులో రమేష్ నాయుడు గారి ప్రయాణం మళ్లీ మొదలయ్యింది. ఈ సినిమాలో సినారే గారు రాసి ఎల్లారీశ్వరి గారు పాడిన మాయదారి సిన్నోడు అనే మత్తెక్కించే పాటను అంతే గమ్మత్తుగా స్వరపరిచారు. 1973లో హీరో కృష్ణ గారు నిర్మించిన దేవుడు చేసిన మనుషులు సినిమాలో విన్నారా అలనాటి వేణుగానం ఎంత హాయిగా ఉంటుందో ఈశ్వరి గారు పాడిన మసక మసక చీకటిలో ఐటమ్ సాంగ్ అంత కవ్విస్తుంది. రాజశ్రీ గారి పాటల రచయితగానే మనందరికీ తెలుసు. కానీ ఆయన సంగీత దర్శకత్వంతో పాటు సినిమాలకు కూడా దర్శకత్వం వహించారు. 1975లో ఆయన డైరెక్ట్ చేసిన చదువు సంస్కారం సినిమాకి రమేష్ నాయుడు గారు సంగీతం అందించారు. ఇందులోని దీపానికి కిరణం అనే పాట లలితంగా ఉంటుంది. సీతా ఔర్ గీతాకి రీమేక్గా నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు 1973లో తీసిన గంగా మంగా అదే ఏడు వచ్చిన జీవితం సినిమాలు, 1974లో వచ్చిన చందన నాయుడు గారికి మంచి పేరు తెచ్చిపెట్టాయి. రమేష్ నాయుడు గారి స్వరయాత్రకు గొప్ప మలుపు తిప్పింది మాత్రం తెలుగు సినిమాకే మూల స్తంభాల్లాంటి ముగ్గురు దర్శకులు. ఆ ముగ్గురు దర్శకరత్న దాసరి నారాయణరావు గారు, హాస్య బ్రహ్మ జంధ్యాల గారు, విజయ నిర్మల గారు. ఈ ముగ్గురు దర్శకులు మొదటి సినిమాలకు స్వరకల్పన చేసిన ఘనత కూడా ఆయనకే దక్కింది. దాసరి గారితో రమేష్ నాయుడు గారి అనుబంధం 1972లో వచ్చిన తాతా మనవడు సినిమాతో మొదలయ్యింది. దర్శకుడిగా దాసరి గారికి ఇది మొదటి సినిమా. ఇందులో రమేష్ నాయుడు గారు స్వరం కూర్చి రామకృష్ణ గారు పాడిన అనుబంధం ఆత్మీయత అనే పాట ఇప్పటి తరానికి కూడా బాగా తెలుసు. దాసరి గారు దర్శకత్వం వహించిన రాధమ్మ పెళ్లి కోసం రమేష్ నాయుడు గారు స్వయంగా పాడిన టైటిల్ సాంగ్ ఎంతో ఆర్ద్రతతో మనసును బరువెక్కిస్తుంది. చిల్లర కొట్టు చిట్టెమ్మ తెలుగు సినిమా చరిత్రలో ఓ ప్రభంజనం. దాసం గోపాలకృష్ణ గారు రాసిన నాటకాన్ని అంతే అద్భుతంగా తెరకెక్కించారు దాసరి గారు. ఈ సినిమాలో తల్లి గోదారికి ఆటుపోటుంటే అనే పాటకు రమేష్ నాయుడు గారికి ఉత్తమ గాయకుడిగా నంది అవార్డు వచ్చింది. ఇక చూడు పిన్నమ్మ అనే కొంటె పాట గొప్ప ట్రెండ్ క్రియేట్ చేసింది. దాసరి గారి డైరెక్షన్లో వచ్చిన కళ్యాణి కోసం దాసం గోపాలకృష్ణ గారు రాసిన గుబులు పుట్టిస్తావు అనే పాటలో నాయుడు గారు ఒకే సాహిత్యాన్ని రెండు బాణీలతో పలికించి గొప్ప ప్రయోగం చేశారు. ఇందులోనే లలిత కళారాధనలు అనే పాట చిరస్థాయిగా నిలిచిపోయింది. 1982లో దాసరి గారు రమేష్ నాయుడు గారి కాంబినేషన్లోనే వచ్చిన సినిమా జయసుధ. నాయుడు గారికి బాగా నచ్చిన రాగాల్లో ఒకటైన కళ్యాణి రాగంలో కంపోజ్ చేసిన టైటిల్ సాంగ్లో ప్రణయ కావ్యమున ప్రథమ పంక్తివో అంటూ సినారే గారు రాసిన చిక్కటి పదాలతో చక్కటి కవితలల్లారు. ఇదే సినిమాలో గోరువెచ్చని సూర్యుడమ్మ అనే పాట తేలికైన మాటలతో హాయిగా సాగిపోతుంది. 1983లో దాసరి గారు, రమేష్ నాయుడు గారు ఆ కాంబినేషన్లో రెండు గొప్ప సినిమాలొచ్చాయి. వాటిలో ఒకటి బహుదూరపు బాటసారి అయితే రెండోది మేఘ సందేశం. పాటలు తేనెపట్టు లాంటి ఈ సినిమాలో ఒక్కో పాట ఒక్కో మకరందపు చుక్క. ఆకులో ఆకునై పాట వినని తెలుగువారుండరేమో. కృష్ణశాస్త్రి గారి కవితను రమేష్ నాయుడు గారు ఇలా అద్భుతంగా మలిచారు. ఈ పాటలన్నీ ఒక ఎత్తైతే ఆకాశదేశాన మరో ఎత్తు. జేసుదాసు గారు పాడిన ఈ పాట నాయుడు గారికి జాతీయ అవార్డు తెచ్చిపెట్టింది. ఈ పాట రాసిన వేటూరి గారు వారి కొన్ని జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఆయన రికార్డింగ్కి వెళ్లే టైంకి స్టూడియోలో అతి తక్కువ వాయిద్యాలు ఉన్నాయట. ఈ కొన్ని వాయిద్యాలతో నాయుడు గారు సంగీతం ఎలా పుట్టిస్తారో చూద్దాం అనుకున్నారట. కానీ కాసేపటికి జేసుదాస్ గారి గొంతులో నుంచి తను రాసిన సాహిత్యం అత్యద్భుతమైన పాటగా జాలువారడం చూసి పులకించిపోయారట.
1973లో వచ్చిన మీనా విజయనిర్మల గారి దర్శకత్వం వహించిన తొలి సినిమా. ఈ సినిమా విజయంలో రమేష్ నాయుడు గారు స్వరపరిచిన మల్లెతీగ వంటిది ఎంత హాయిగా ఉంటుందో, పెళ్ళంటే నూరేళ్ల పంట అంత విషాదాన్ని పలికిస్తుంది. శ్రీరామనామాలు శతకోటి అన్న పాట మెత్తగా మనసును మీటుతుంది. విజయ నిర్మల గారు దర్శకత్వం వహించిన దేవదాసు కమర్షియల్ హిట్ కాకపోయినా ఆరుద్ర గారు రాసి రమేష్ నాయుడు గారు స్వరపరిచిన కల చెదిరింది, పొరుగింటి దొరగారికి పాటలు జనాన్ని బాగా ఆకట్టుకున్నాయి. ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు హీరోలుగా విజయ నిర్మల గారు డైరెక్ట్ చేసిన యాక్షన్ మూవీ హేమా హేమీలు. ఇందులోని ఏ ఊరు ఏ వాడ, నువ్వంటే నాకిష్టం అనే రెండు క్లబ్ సాంగ్స్ బాగా పాపులర్ అయ్యాయి. 1980లో విజయ నిర్మల గారు డైరెక్ట్ చేసిన సంగం చెక్కిన శిల్పాల కోసం రమేష్ నాయుడు గారు స్వరకల్పన పలికెను ఏదో రాగం అన్నట్లు హాయిగా సాగిపోతుంది. ఈ సినిమా కోసం 20 ఏళ్ల గ్యాప్ తర్వాత రావు బాల సరస్వతి గారు పోయి రావే అమ్మ అనే పాట పాడారు. ఇక రమేష్ నాయుడు గారు విజయ నిర్మల గారి కాంబినేషన్లోనే వచ్చిన భోగిమంటలో సినిమాల్లో భోగిమంటల పాట, 60లో 20 వచ్చిందనే పాట కూడా జనానికి బాగా గుర్తుండిపోయాయి. జంధ్యాలతో నాయుడు గారి స్వరయాత్ర విలక్షణమైనది. కామెడీ, మెలోడీ కలగలిపిన చక్కటి కలబోత ఈ ఇద్దరిది. దీనికి వేటూరి గారి కలం తోడైతే ఇక చెప్పేదేముంది. 1981లో జంధ్యాల గారి దర్శకత్వంలో వచ్చిన మొదటి సినిమా ముద్దమందారం. ఇందులోని ముద్దుకే ముద్దొచ్చి, అలివేని ఆనిముత్యమా, నీలాలు కారేనా లాంటి పాటలు సినిమాని ఎవర్ గ్రీన్గా మార్చాయి. మనసా తుల్లి పడకే అమృతం ఒలికే ఈ పాట శ్రీవారికి ప్రేమలేఖ సినిమాలోనిది. సప్తస్వరాలతో నిండుగా మోగే సరిగమ పదని స్వరధార అనే పాట నాయుడు గారి సంగీత జ్ఞానానికి మచ్చుతునక. సాహిత్యానికి బాణీలు కట్టే ఆయన ఈ పాటలో వేటూరి వారు ప్రస్తావించిన అన్ని రాగాలకు న్యాయం చేస్తూ అద్భుతమైన రాగమాలికను వెలయించారు. కళా తపస్వి ప్రేరణతో జంధ్యాల గారు తీసిన సినిమా ఆనంద భైరవి. పిలిచిన మురళికి అంటూ మువ్వలా మోగే పాటకు రమేష్ నాయుడు గారు ఆనంద భైరవి రాగంలో స్వరం కూర్చితే వేటూరి గారు అందమైన ఆ మాటకు పల్లవిలోనే చోటిచ్చేశారు. నెమ్మదిగా సాగే ఆనంద భైరవి రాగంలో ఎంత వేగంగా పాటను కూర్చడం గొప్ప ప్రయోగమని చెబుతారు. ముళ్ళపూడి వారి రెండు జల్ల సీత పాత్ర పేరుతోనే జంధ్యాల గారు 1983లో రెండు జల్ల సీత అనే సినిమా తీశారు. ఇందులోని కొబ్బరి నీళ్ల జలకాలాడే అనే అల్లరి పాటను రమేష్ నాయుడు గారు ఎంత అందంగా మలిచారు. ఇందులోనే మందారంలో మదిరిమలై, రెండు జల్ల సీత, తీపి గుండె కోత లాంటి పాటలు కూడా శ్రోతలకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అలకపానుపు ఎక్కనేల అనేది శ్రీవారి శోభనం సినిమాలోని పాట. ఈ పాటలో పడుచు పిల్లకు పండు ముసలికి జానకమ్మతోనే పాడించారు రమేష్ నాయుడు గారు. ఇందులోని చంద్రకాంతిలో చందన శిల్పం అన్న పాటలో అటు వేటూరి వారి మాటలు, ఇటు నాయుడు గారి బాణి వెన్నెలా విరుచిమ్ముతాయి. నువ్వు కాటుక దిద్దకపోతే మలిసెందుకు చీకటి రాదు. ఒక ప్రియుడు ప్రియురాల్ని పొగడ్డానికి ఇంతకంటే గొప్ప మాటలు కావాలా? 1985లో జంధ్యాల గారు తీసిన మొగుడు పెళ్ళాలు సినిమా కోసం వేటూరి గారు రాసారు ఈ పాట. అంతే అందంగా స్వరాలు కూర్చారు రమేష్ నాయుడు గారు. జంధ్యాల గారు, రమేష్ నాయుడు గారు, వేటూరి వారి కాంబినేషన్లో వచ్చిన చివరి సినిమా ఆహనా పెళ్ళంట. 1987లో విడుదలైన ఈ సినిమా తెలుగు సినీ చరిత్రలో మైలురాయి లాంటిది. కథలోకి చక్కగా ఇమిడిపోయేలా రమేష్ నాయుడు గారు కూర్చిన బాణీలు ఈ సినిమా విజయంలో కీలక పాత్ర పోషించాయి. 1987లో కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన స్వయం కృషి సినిమా రమేష్ నాయుడు గారి ఆఖరి సినిమా. ఈ సినిమాలో ఆయన పారా హుషారంటూ హుషారెత్తిస్తారు. సిగ్గు పూబంతి అంటూ సిగ్గుల మొలకలేయిస్తారు. ఇక సిన్ని సిన్ని కోరికలడగ అయితే జానకమ్మ గారి గొంతులో హాయిగా సాగిపోతుంది. రమేష్ నాయుడు గారు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి కాంబినేషన్లో వచ్చిన అతి తక్కువ సినిమాల్లో ఇది చెప్పుకోదగ్గది. స్వయం కృషి సినిమా సాధించిన ఘన విజయం చూడకుండానే రమేష్ నాయుడు గారు సినిమా రిలీజ్ అయిన రోజునే అంటే 1987 సెప్టెంబర్ 3న 54 ఏళ్ల వయసులో సుదూర స్వరతీరాలకు తరలిపోయారు. ఆయన మరికొంతకాలమున్నా మొదట్నుంచి తెలుగు సినిమాలకే పరిమితమైనా మన పాటల దశ దిశ మరోలా ఉండేదేమో మరి.